coronavirus వ్యాప్తి తగ్గిపోయిందనుకున్నా ఏదో ఒక వేరియంట్ రూపంలో ఇది మళ్లీ తెరపైకి వస్తోంది. సింగపూర్, అమెరికా, చైనాలలో కొత్త సబ్ వేరియంట్ జేఎన్ వన్ కేసులు పెరుగుతున్నాయి. తాజాగా కేరళలో జేఎన్ వన్ కేసులు నమోదు కావడంతో కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు హెచ్చరిక జారీ చేసింది. ప్రభుత్వ యంత్రాంగమంతా అప్రమత్తంగా ఉండాలని కోరింది. కోవిడ్ జేఎన్ వన్ రకాన్ని కేరళలో డెబ్బై తొమ్మిదేళ్ల వృద్ధురాలిలో కనుగొన్నారు. అయితే ఆమె కోవిడ్ నుంచి కోలుకున్నారు. గోవా నుంచి సేకరించిన నమూనాలలో జేఎన్ వన్ వేరియంట్ వ్యాప్తిని కనుగొన్నారని ఇండియన్ ఎక్స్ప్రెస్ కథనం పేర్కొంది. కేరళలో ఈ కొత్త వేరియంట్ కేసులు పెరుగుతున్నాయి. తాజాగా కేరళలో నూట పదిహేను కేసులు నమోదైనట్టు కేంద్ర ఆరోగ్య శాఖ వెబ్సైట్ తెలిపింది. కర్ణాటకలో పది కేసులు నమోదయ్యాయని పేర్కొంది. కర్ణాటకలో ఒకరు చనిపోయారని చెప్పింది. జేఎన్ వన్ సోకినప్పుడు దీని ప్రభావం తీవ్రంగా ఉంటుందనే సంకేతాలు ఏమీ లేవని కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. ఆర్టీపీసీఆర్ పరీక్షల ద్వారా దీనిని కనిపెట్టవచ్చని రాష్ట్రాలకు జారీ చేసిన అడ్వైజరీలో పేర్కొంది. గతంలో జారీ చేసిన కోవిడ్ నైన్టీన్ మార్గదర్శకాలనే అమలు చేయాలని, ఆర్టీపీసీఆర్ టెస్టులు ఎక్కువగా చేయాలని సూచించింది. జిల్లాల వారీగా ఆసుపత్రులకు తీవ్రమైన శ్వాస సంబంధ సమస్యలతో వచ్చే రోగులను నిరంతరం పర్యవేక్షించాలని సూచించింది. జేఎన్ వన్ను ఎదుర్కోవడానికి కోవిడ్కు అనుమతించిన అన్ని రకాల టీకాలు వాడొచ్చని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. సింగపూర్లో కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. ఈ మేరకు ఆ దేశ ఆరోగ్య శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నామని పేర్కొంది. డిసెంబర్ మూడు నుంచి తొమ్మిదవ తేదీ మధ్యన యాభై ఆరు వేల నలభై మూడు కేసులు నమోదైనట్టు తెలిపింది. ఇది అంతకు ముందు వారం నమోదైన ముప్పై రెండు వేల ముప్పై ఐదు కేసుల కన్నా ఇరవై నాలుగు వేల ఎనిమిది కేసులు ఎక్కువ కావడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. సింగపూర్లో ఆసుపత్రులలో చేరేవారి సంఖ్య కూడా ఎక్కువైనట్టు తెలిపింది. గత వారం రెండు వందల ఇరవై ఐదు మంది ఆసుపత్రిలో చేరితే తాజా వారంలో ఈ సంఖ్య మూడు వందల యాభైకు పెరిగిందని పేర్కొంది. కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ తీసుకున్న వారికంటే తీసుకోని వారే ఎక్కువగా ఆసుపత్రులలో చేరుతున్నట్టు గమనించామని సింగపూర్ ఆరోగ్య శాఖ పేర్కొంది.
మనకు దీని సిమ్టమ్స్ ఎలా అయితే మనం ప్రీవియస్ కోవిడ్ టైంలో చూసామో, కాఫ్ రావడము, లేదంటే రన్నింగ్ నోస్ రావడము, లేదంటే సోర్ త్రోట్ రావడము, లేదంటే ఫీవర్ రావడము, బాడీ పెయిన్స్, ఎలా అయితే అప్పుడు కోవిడ్ ఇన్ఫెక్షన్స్లో సిమ్టమ్స్ ఎలా ఉన్నాయో ప్రజెంట్ ఈ జేఎన్ వన్ వేరియంట్లో కూడా ఆల్మోస్ట్ సిమ్టమ్స్ అయితే సేమ్ ఉన్నాయి. అండ్ ఎలా దాన్ని డయాగ్నోజ్ చేయొచ్చు అంటే, ఎలా అయితే Covid R T P C R further genomic sequence ఎలా ప్రీవియస్ కోవిడ్ వేరియంట్స్ చేసామో సేమ్ టెస్ట్ల ద్వారా మనం ఈ జేఎన్ వన్ వేరియంట్ కూడా ఐడెంటిఫై చేయొచ్చు. మనం ప్రికాషన్స్ వచ్చేసి ఎలా అయితే కోవిడ్ అప్రాప్రియేట్ బిహేవియర్, ఎలా అయితే మనం ప్రీవియస్ కోవిడ్ వేవ్స్లో అయితే మనం ప్రికాషన్స్ తీసుకున్నామో ఆల్మోస్ట్ సిమిలర్ ఫాలో కావాలి. ఆ ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాష్ కానీ, లేదంటే మాస్క్ పెట్టుకోవడము, గ్యాదరింగ్స్ కానీ ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోవడము, ఆ ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాష్ చేసుకోవడం, ఎలా అయితే already pre existing lung issues ఉన్న వాళ్ళు ఇన్హేలర్స్ వాడడము, వాళ్ళు రొటీన్ మెడిసిన్ వాడడము, ప్లస్ ఎవరైతే వ్యాక్సినేషన్ ఎవరైతే రొటీన్ ఫ్లూ అండ్ న్యూమోనియా వ్యాక్సిన్స్తో పాటు కోవిడ్ వ్యాక్సిన్ కూడా వేసుకోలేదో కంపల్సరీ రొటీన్ వ్యాక్సినేషన్ తీసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ రాకుండా ప్రివెంట్ చేయడమే కాకుండా వచ్చినా కూడా ఆ సివియారిటీ తక్కువ ఉండేలాగా మనకు అది హెల్ప్ చేస్తుంది. జేఎన్ వన్ వేరియంట్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ కూడా మైల్డ్గానే ఉంది, సివియారిటీ అంత లేదని ఇన్ఫర్మేషన్ మాత్రమే వస్తుంది మనకి. I think ఇంకా still we need further research అవసరం మనకి. ఇప్పటివరకు అయితే ఇన్ఫర్మేషన్ WHO నుంచి రావడం ఏంటంటే ఇది మైల్డ్ ఇన్ఫెక్షనే, అంత ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదని మనకు WHO కూడా.